అధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో, పర్టికులర్గా ఒక్కొక్క లగ్నానికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు, సెకండ్ ఆప్షన్ అది. బట్ పర్టికులర్ లగ్నాలకి ఇన్ జనరల్గా మీకు వేటి మూలంగా ఇబ్బంది అనేటువంటిది కొంచెం ఉంటుంది, వేటి మూలంగా బాగుంటుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. అయితే ఇందులో దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇది మనం జనరల్గా చెప్పుకునేది, బట్ మీ పర్సనల్ చార్ట్ని బట్టి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అదేంటి అనేటువంటిది నేను మీకు లాస్ట్లో చెప్తాను. సో వీడియోని ఆఖరి వరకు చూడండి. దాని ద్వారా ఏమవుతుందంటే పర్టికులర్గా మీరు దీన్ని ఎంతవరకు, ఈ నేను చెప్పిన కాన్సెప్ట్ని ఎంతవరకు మీరు ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి, దీనివల్ల ఎటువంటి లబ్ధిలు పొందుతారనేటువంటిది మీకు తెలవడం జరుగుతూ ఉంటుంది. సో వన్ బై వన్గా ఒక్కొక్క లగ్నం నుంచి మనం ఇప్పుడు చెప్పుకుందాం. సింహలగ్నము, సింహరాశి. సింహలగ్నం వారి యొక్క నేచర్ ఏంటంటే సర్వసాధారణంగా యూనిక్నెస్ ఉంటుంది, ఒక యూనిక్నెస్ అనేటువంటిది ఉంటుంది. అయితే ఇక్కడ వీళ్ళకి ఉదాహరణకి మీకు లగ్నం తెలియదు, రాశి మాత్రమే తెలుసు. ఒక్కోసారి పాతకాలం వల్ల రాశి ఉంటారు, అలాంటప్పుడు రాశి నుంచి చూసుకోవచ్చు ఇది. అయితే మీ యొక్క జాతకచక్రంలో మెయిన్గా మీకు ప్రాబ్లమాటిక్ అనేటువంటిది ఏ గ్రహాలు స్పాయిల్ అయితే ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేస్తారు అంటే శుక్రుడు, ప్రధానంగా శుక్రుడిని శనిని చూసుకోవాలి ఇక్కడ. అంటే పొరపాటున కనుక మీకు శుక్రుడు స్పాయిల్ అయ్యాడు అన్నప్పుడు ఏమవుతుంటుందంటే వీళ్ళకి ప్రొఫెషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే నేను ఇంకా సెటిల్ అవ్వలేదు, జాబ్ రిలేటెడ్ దాంట్లో ఇంకా నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, సంథింగ్ అంటే ఆ ధైర్యం చేయలేకపోతున్నా అనిపిస్తుంది. కొంతమంది ఏమంటారంటే నేను అంత ధైర్యం చేయలేకపోతున్నా అంటారు. అయితే వీళ్ళకి ఏంటంటే ఈ ప్రాబ్లం ఎక్కడ క్లియర్ అవుతుంది, ఏం చేస్తే క్లియర్ అవుతుంది అంటే ఉన్న ప్రాంతంలో వెతుక్కుంటే ఎప్పుడు వీళ్ళకి జాబ్ అనేటువంటిది సెట్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ప్రాంతం మారాలి. సర్వసాధారణంగా మీకు శుక్రుడు గనక జన్మజాతకంలో స్పాయిల్ అయ్యాడు, అలాంటి సందర్భాల్లో జరిగేటువంటి విషయం ఏమిటి అంటే మీకు శుక్ర సంబంధించినటువంటిది పూర్తిగా స్పాయిల్ అవ్వడం వల్ల మీకు కలిగేటువంటి ఫలితం ప్రత్యేకంగా ఈ యొక్క ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుకున్నామో ఈ జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ముఖ్యంగా స్త్రీ మూలకంగా కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది ఇక్కడ. అంటే ఎవరో సిబ్లింగ్స్ వల్ల, లేకపోతే స్త్రీల్లో సిబ్లింగ్స్ ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ మూలకంగా మీరు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత త్యాగం చేయడం లైఫ్లో, లేకపోతే వాళ్ళ గురించి ఆగిపోవడం కానీ ఇట్లాంటివి కూడా మీకు జరుగుతూ ఉంటాయి. లేదా కొన్ని ఆఫీసెస్లో నేను చూస్తున్నప్పుడు విన్నాను, కొంతమంది సింహలగ్నం వాళ్ళకి, నేను చేస్తున్న ఆఫీస్లో పలానా పర్సన్ వల్ల నేను మానేశానండి, నేను తట్టుకోలేకపోతున్నా వాళ్ళ టార్చర్ అంటూ ఉంటారు. Because of communication related సంబంధించినటువంటి విషయంలో వీళ్ళ మీద ఒత్తిడి అనేటువంటిది ఉంటూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ వీళ్ళకి ద్వితీయ లాభాధిపతి బుధుడు అవుతాడు. సో సర్వసాధారణంగా ఏంటంటే వీళ్ళకి జాబ్ కంటే కూడా బిజినెస్ లైన్స్లోకి వెళ్ళడమే వీళ్ళకి మంచి యోగదారకం. ఎప్పుడు ఈ బుధుడు కనుక ఎంత బాగున్నాడు అంత చక్కగా వీళ్ళు వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సిన విషయం ఏంటంటే బుధుడు సర్వీస్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో ఉన్నాడా లేకపోతే ప్రోడక్ట్ రిలేటెడ్ బేస్ మీద ఉన్నాడా బిజినెస్లో అనేటువంటి చూసుకొని ముందుకు వెళ్ళాలి. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, జాబ్ బాగాలేదండి బిజినెస్ బాగుందని బిజినెస్లో వెళ్ళిపోవడం కాకుండా మీకు అసలు ఏ బిజినెస్లో రాణిస్తుంది, మీ యొక్క ధనాధిపతి బుధుడెళ్ళి ఏ రాసుల్లో ఉన్నాడు, అగ్నితత్వ రాసుల్లో ఉన్నాడా ఫైరీ రిలేటెడ్, భూతత్వ రాసుల్లో ఉన్నాడా ఎర్త్ సంబంధించిన అంటే భూమి, కన్స్ట్రక్షను, రియల్ ఎస్టేట్, జలతత్వ రాసుల్లో ఉన్నాడా ఫుడ్ రిలేటెడ్, ట్రావెలింగ్ రిలేటెడ్, వాయుతత్వ రాసుల్లో ఉన్నాడా కమ్యూనికేషన్ అండ్ మార్కెటింగ్ రిలేటెడ్, దీని పరంగా చూసుకోవాలి. ప్లస్ ఆ బుధుడు బాగుంటేనే బిజినెస్లోకి వెళ్ళాలి, లేనట్లయితే బిజినెస్లోకి సర్వీస్ ఓరియంటెడ్ రూపంలో వెళ్ళడం అనేటువంటిది శ్రేయస్కరం. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా శుక్రుడు శని గ్రహాలను ముఖ్యంగా చూసుకోవాలని చెప్పి చెప్పాను. వీళ్ళకి ప్రాబ్లమాటిక్ అనేటువంటిది ఎక్కడ వస్తుంది అంటే ఒకటి జాబు, రెండవది వివాహ సంబంధించినటువంటి విషయంలో వివాహం అయ్యేటప్పుడు కూడా ఏదో తెలియని ఒక ఘర్షణల మధ్యన వివాహం అయినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఏదో తెలియని సంథింగ్ ఒక ఘర్షణ సంబంధమైనటువంటి వాటి మధ్యలో. అయితే ఇక్కడ కొంతమందికి ఘర్షణ సంబంధమైనటువంటి మధ్యలో వివాహం అయితే మరికొంతమందికి వివాహం తర్వాత దూరంగా ఉండడం, భార్యాభర్త లేదా భర్త వేరే ప్రదేశానికి వెళ్ళడం ఉద్యోగరీత్యా, అలాంటప్పుడు కొన్ని దోషాలు తగ్గుతాయి కూడా. అయితే ఇది ఎంతవరకు మీ యొక్క శని భగవానుడు మీ జన్మజాతకంలో బాగా ఇబ్బందికరంగా ఉంటేనేమో ఇటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మరలా సింహం వారికి కనుక అదే శని భగవానుడు కనుక మీకు 12వ స్థానంలో ఉండి ధనాధిపతితో కలిస్తే అదొక యోగంగా కూడా మారుతుంది. ఎలాగా అంటే మీ యొక్క జీవిత భాగస్వామి వేరే వేరే దేశాలకి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా అద్భుతంగా వాళ్ళు కీర్తిని, ధనాన్ని అన్నింటినీ కూడా పొందుతారు. దాని ద్వారా ఒక్కొక్కసారి, ఎందుకంటే దీన్ని విపరీత రాజయోగం అంటూ ఉంటారు, 6వ స్థానాధిపతి 12వ స్థానంలో ఉన్నప్పుడు విపరీత రాజయోగం అనేటువంటిది ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఏమవుతుంటుందంటే, కాకపోతే ఇక్కడ ఇలా ఉన్నప్పుడు మీకు వివాహమైనటువంటి ఒక 5 ఏళ్ల వ్యవధిలో తండ్రికి ఇబ్బంది రావడం కూడా జరుగుతుంటుంది ఈ విపరీత రాజయోగాలు ఉన్నప్పుడు. ఇదంతా పెద్ద కాన్సెప్ట్ అది. సో అయితే మీకు ఇక్కడ మీకు వివాహం విషయంలో కానీ ఉద్యోగ విషయాల్లో కానీ ఇబ్బంది అనేది తగ్గాలి అంటే శుక్ర శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, లేదా ఆ గ్రహాలు ఏ గ్రహాల ద్వారా పాపకత్తిరిలో ఉన్నాయో ఆ గ్రహాలకు సంబంధించిన దీపారాధన చేయడము, బొబ్బర్లు తెల్ల నువ్వులు దానంగా ఇవ్వడం, గోవుకి తీపి చపాతీలు అంటే బెల్లంతో తయారు చేసిన చపాతీలు కానీ లేకపోతే చపాతీకి తేనె పూసి కానీ గోవుకి తినిపించడము లేదా బెల్లం తినిపించడం చేసినట్లయితే ఖచ్చితంగా మీరు బయటపడడం జరుగుతుంది. వీడియోని నేను ఎండింగ్ వరకు చూడమన్నది ఎందుకు అనేది ఇప్పుడు చెప్తానండి మీకు. ప్రతి జాతకానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇప్పుడు మేషలగ్నం నుంచి మీనలగ్నం వరకు మనం ఒక్కొక్కటి చెప్తూ వస్తున్నాం. అందులో పర్టికులర్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్న టాపిక్ ఏదైతే ఉందో అది పర్టికులర్గా మనము కర్మ అంటే ఒక కర్మ పర్పస్ మీద ఈ భూమి మీదకి వచ్చాము, దాన్ని ఏ రకంగా మనం అవాయిడ్ చేయగలము, దాని నుంచి ఏ రకంగా తప్పించుకోగలము, దాన్ని ఏ రకంగా నల్లిఫై చేసుకోగలము, అంటే ఏ దేవత ఆరాధన చేసుకుని నల్లిఫై చేసుకోగలము అనేది చెప్పాను మీకు. అయితే ఇందులో ఇది ఖచ్చితంగా మీకు జరగాలి అంటే ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో దాని నుంచి మీరు బయటపడాలి అంటే మీరు ముఖ్యంగా చేయవలసినటువంటిది చెప్పిన రెమెడీ కంటిన్యూస్గా చేయండి, ఎన్ని ఆటంకాలు వచ్చినా. ఎందుకంటే మీరు ఏదైతే ఇప్పటివరకు మీ లగ్నం గురించి విని మీరు ఏదైతే మీరు చేద్దాం అనుకుంటారో అది చేయడం అంత సులభం కాదు. మీకు ఖచ్చితంగా అది చేసే క్రమంలో ఖచ్చితంగా మీకు ఆటంకాలు వస్తాయి. ఎవరో సడన్గా అదే సమయం ఈ రోజు నుంచి మొదలు పెడదాం అనుకునేసరికి ఏదో ఫోన్ కాల్ వస్తుంది, లేకపోతే ఇంకెవరు ఏదో జరుగుతుంది ఫ్యామిలీలో, ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. ఎందుకు అంటే మిమ్మల్ని అంత ఈజీగా కర్మ వదిలిపెట్టదు. వదిలిపెట్టకుండా ఏదో రూపంలో అది అనుభవించేలా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే సంకల్పం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కొంతమందికి నేను చూశాను అదే రోజు అనారోగ్యం చేయడం, జ్వరం రావడం, కడుపు నొప్పి రావడం, ఇంకేటో ఊరెళ్ళాల్సి రావడం, అంటే ఏదో కారణం చేతది ఆపుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నా కూడా మీరు కంటిన్యూస్గా రెమెడీ చేయడం ఆపకండి. రెండవది, మీరు చేసే రెమెడీ ఎవరికి కూడా నేను దీనికోసం చేస్తున్నానని చెప్పని, ఈ సంకల్పం కోసం చేస్తున్నాను అనేటువంటి చెప్పకండి. చేస్తున్నానని చెప్పండి, కానీ ఏ సంకల్పం కోసం చేస్తున్నానని చెప్పకండి. నేను రోజు ఇప్పుడు ఉదాహరణకు సూర్య నమస్కారాలు చెప్పాను, రోజు సూర్య నమస్కారాలు చేసుకోమని చెప్పాను, నేను చేసుకుంటున్నాను, నాకు బాగుంది. లేదా ఇంకోటి కొంతమందికి లలితా సహస్రనామాల్లో కొన్ని మంత్రాలు, లేకపోతే కొంతమందికి వారాహి అమ్మవారిని, ఇట్లా ఇట్లా రకరకాలు చెప్పున్నాను నేను. అనేది ఏంటంటే నేను పర్టికులర్గా నా సంకల్పం ఇది, ఈ సంకల్పం కోసం చేస్తున్నా అనేది మాత్రం ఎవరికి రివీల్ చేయకండి. ఎందుకంటే ఏదైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక విషయం కనుక మీరు రివీల్ చేశారంటే అది అయ్యే ఛాన్సెస్ తగ్గిపోతాయి, గుర్తుపెట్టుకోండి. అది ఏదైతే అవ్వాలో ఆ ఛాన్సెస్ పూర్తిగా తగ్గిపోతుంది. Because of మీ మిత్రులు ఉండొచ్చు, మీ శత్రువులు ఉండొచ్చు. మీ శత్రువులు మీరు అలా అవ్వకూడదని కోరుకునే వాళ్ళు ఉంటారు, మీరు బయటపడకూడదని కోరుకునే వాళ్ళు ఉంటారు, కష్టాల్లో ఉన్న వాళ్ళు కూడా బయటపడకూడదని కోరుకునే శత్రువులు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి పొరపాటును కూడా మీరు ఏ పర్పస్ కోసం ఏం చేస్తున్నారు అనేది ఎవ్వరికీ తెలియనీయకండి. ఇది చాలా ముఖ్యం, గోప్యంగా చేసుకోవాలి. మూడోది, ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్ కొన్ని టెంపుల్స్కి వెళ్ళే ఉంటాయి, కొన్ని గోశాలకు వెళ్ళే ఉంటాయి, కొన్ని కొన్ని దేశాల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆలయాలు ఉండకపోవచ్చు, గోశాలు ఉండకపోవచ్చు. అలాంటి సందర్భంలో ఇంట్లోనే చక్కగా పటం పెట్టుకొని అదే ఆలయానికి వెళ్ళినటువంటి దాన్ని ఏదైతే ఆలయానికి వెళ్ళి ఎలా అయితే ప్రదక్షిణం చేసుకొని పూజ చేసుకుంటారో అలాగే ఇంట్లో చేసుకోవచ్చు, అందులో ఎటువంటి దోషం లేదు. కానీ గోశాలకు మరి ఎలాగండి అన్నప్పుడు మీరు వేరే కంట్రీస్లో ఉన్న ఇండియాలో మీ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా దానం చెప్పాను, ఆ దానం మిమ్మల్ని చేయమని చెప్పని అన్నాను, కానీ మీకు ఏ యుఎస్ కంట్రీస్లోనో అరబ్ కంట్రీస్లోనో లేకపోతే ఏ దుబాయ్లోనో ఉన్నప్పుడు అక్కడ కుదరకపోవచ్చు. కొన్నిసార్లు కుదురుతుంది, కొన్నిసార్లు కుదరదు, కొన్ని కొన్ని ఆలయాలు. అప్పుడు ఏం చేయాలి అంటే మీరు పర్టికులర్గా మీ కుటుంబ సభ్యులు ఉంటారు కదా, ఇండియాలో తల్లిదండ్రులు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఫ్రెండ్స్ అయినా పర్లేదు, గుర్తుపెట్టుకోండి. వారి చేత మీకు ఏదైతే దానం చెప్పానో దాన్ని, లేదా గోసేవకు చెప్పాను, వారి చేత చేయించండి. చేయిస్తూ సంకల్పం చెప్పుకునేటప్పుడు, అంటే ఒక దానం తీసుకునేటప్పుడు ఒక వ్యక్తి సంకల్పం అంటే ఒక పురోహితుడితో సంకల్పం చెప్పిస్తారు, ఏమని, ఫలానా దోష పరిహారార్థం ఈ యొక్క దానం ఇస్తున్నాను అని. అది చెప్పేటప్పుడు మీరు వీడియో కాల్లో ఉండండి. వీడియో కాల్లో ఉండి మీరు కూడా చూస్తూ ఆ దానం సంకల్పం చెప్పించుకొని దానం ఇచ్చేది కనుక చూసినట్లయితే మీ సంకల్పం మీ యొక్క పేరు మీద మీరు ఏ పర్పస్ మీద దానం ఇస్తున్నారో దాని మీద ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పుణ్యం అనేటువంటిది రావడం జరుగుతుంది. ఇక నాలుగో పాయింట్, ఏవి పడితే అవి గోవుకు తినిపించకండి దయచేసి. చాలామంది ఏం చేస్తారంటే దానం ఇవ్వమన్నది కాస్త గోవు తినిపిస్తారు, గోవు తినిపించమన్నది ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు. కాబట్టి గోవుల్లో కూడా దేశీవాలి ఆవుకు మాత్రమే మీరు తినిపించినప్పుడు మీరు దాని నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మామూలుగా గోవులకి ఏంటంటే అంటే దోషం పోవాలనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జెర్సీ ఆవు కనుక తినిపించినట్లయితే దోషం పోవాలనేది ఎక్స్పెక్ట్ చేయకండి. ఒక ప్రాణికి ఫుడ్ పెట్టామనే ఒక పుణ్యం వస్తుంది, ఒక ఆకలి తీర్చామనే సంతృప్తి వస్తుంది అనేటువంటి దాంతో మాత్రమే ఎక్స్పెక్ట్ చేయండి. Because of Jersey ఆవుకు ఆ ఎనర్జీస్ ఉండవు, ఆ పవర్ ఉండదు. సో ఖచ్చితంగా మీరు దేశీ వాళ్ళ ఆవుకే తినిపించండి. జెర్సీ ఆవు కూడా పెట్టండి, కానీ ఒక ప్రాణికి ఫుడ్ పెడుతున్నాం అనే భావంతో మాత్రమే తినిపించండి. ఇవి ఖచ్చితంగా పాటించండి. అదేవిధంగా చాలామంది అడుగుతుంటారు ఏమంటే, మేము ఇది చేసేటప్పుడు నాన్ వెజిటేరియన్ తినొచ్చా, మాకు ఏలి సూతకంలో ఉన్నప్పుడు పరిస్థితి ఏమిటి, ఇవన్నీ. ఏలి సూతకంలో ఉన్నప్పుడు 11 డేస్ అయిపోతే కనుక నో నీడ్ టు వరీ. స్త్రీలు ఏదైనా సరే ఉదాహరణకి ఆ 5 డేస్ ఉన్నప్పుడు మనసులో ధ్యానం చేసుకోవచ్చు, నో నీడ్ టు వరీ. అదేవిధంగా నాన్ వెజిటేరియన్ అలవాటు ఉన్న వాళ్ళు పొద్దున్న దానం ఇచ్చేసారు, మధ్యాహ్నం తినొచ్చు, కానీ తిన్న తర్వాత మాత్రం దానం ఇవ్వకండి దయచేసి. సో ఇవి పాటించండి, ఖచ్చితంగా మీకు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో పరిపూర్ణమైనటువంటి విజయాన్ని మీరు సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.